ఈ రోజును బట్టి దేవుడికే సమస్త ఘనత మహిమ ప్రభావములు చెల్లిస్తూ,
ఆదివారం రోజున 12వ తారీఖు జనవరి 2025 మనం యేసు బాప్తిస్మ పండుగ ఉత్సవాన్ని కొనియాడుతూ ఉన్నాము. అవునా? ఎస్. చూడండి, మనం ఎంత బాధలో ఉన్నా ఉత్సవాన్ని కొనియాడాలని టాక్ తీసుకొచ్చాడంటే దేవుడు మన జీవితాల్లో కూడా బాధ ఉందంటే అదే బాధలో చచ్చిపోమండి. ఉత్సవం పండుగ లాంటి సమయాలు కూడా వస్తాయి, ఆనంద బాష్పాలు కూడా వస్తాయి. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. ఇది మన కుటుంబం అనుకోండి. ఏదైనా ఎప్పుడన్నా ఎవరైనా తెలిసి తెలియక అన్నప్పుడు ఇది నా కుటుంబం, నా కోసం ప్రార్థిస్తున్నారు, నా కోసం నేను చెప్పుకుంటే తప్పేంటి? తప్పు లేదు. ఇప్పుడు సునీతక్క చెప్పుకున్నారు కదా, అలానే నా కోసం మీరు చెప్పమన్నా చెప్తాను, నెగిటివిటీ కూడా చెప్పమన్నా చెప్తానండి, నాలో ఉన్న డిసడ్వాంటేజ్ కూడా చెప్పమంటే నేను చెప్తాను, సిగ్గుపడను. దేవుడి దగ్గర నువ్వు సిగ్గుపడి చెప్పకుండా ఉంటే దేవుడికి మహిమ ఎలా వస్తుంది? రాదు, అస్సలే రాదు. కాబట్టి దయచేసి వాక్యాన్ని కంప్లీట్గా వినడానికి ప్రయత్నించండి. మళ్ళా మధ్య మధ్యలో వెళ్ళొద్దండి. దాని తర్వాత వాక్యం అర్థం కాలేదంటే నేనేం చేయలేను, మిస్లీడ్ చేయకూడదు కాబట్టి చెప్తున్నాను. కాబట్టి యేసు బప్తిస్మ పండుగ అయితే మన అందరికీ తెలిసిన విధంగా మన కన్నతల్లి అయిన కథోలిక శ్రీ సభ ఏదైనా పండుగలు ప్రకటించిందంటే దేవుడి దరికి చేర్చడానికే అని అర్థం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ బప్తిస్మ యోహాను గారు ఈ లోకంలోకి వచ్చారు, ఎందుకు? దేవుడి దరికి చేర్చున్న దూత అని చెప్పొచ్చు. ఎవరిని? బప్తిస్మ యోహాను గారిని. కొంచెం స్పీడ్గా మాట్లాడినా కూడా గ్రాస్పింగ్ కోసం దేవుడు ఆల్రెడీ మనందరి కోసం ప్రార్థిస్తున్నాడు కాబట్టి భయపడకండి, తీసుకోవడానికి కళ్ళు మూసుకొని వినడానికి ప్రయత్నించండి, వాక్యం వినడానికి ప్రయత్నించండి. మనం నిన్నటి రోజున ఒక క్వశ్చన్ మాట్లాడుకున్నాం. అదేంటి అంటే ప్రశ్న, బప్తిస్మ యోహాను గారు జ్ఞాన స్నానం పొందారా? ఈ ప్రశ్న అడుక్కున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు రివీల్ చేసినప్పుడు నా మీద నాకే అసహ్యం వేసింది, ఇంత ఫులిష్ క్వశ్చన్ నేను వేసింది అని అనిపించిందండి. అంటే నాన్ సెన్స్ అంటాం కదా, సెన్స్ లేకుండా వేసే క్వశ్చన్స్ని నాన్ సెన్స్ అంటాం, అంటే అనవసరంగా వేసే ప్రశ్న అనమాట. పరిశుద్ధాత్మ దేవుడు నేను వేసినప్పుడు నాకు అది నాన్ సెన్స్ లాగా నాకు కనబడింది, అంటే దేవుడు అలా చూపించాడు. యాక్చువల్లీ బప్తిస్మ యోహాను గారు జ్ఞానస్నానం పొందారా అనేది క్వశ్చనే కాదని చెప్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఎందుకంటే యేసు ప్రభువారి మార్గమే అన్నాడు కదా, యేసు ప్రభువారు నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అన్నాడు. నువ్వు యేసు ప్రభువారి దగ్గర నుంచి చూడాలి కదా, బప్తిస్మ యోహాను గారిని ఎందుకు చూస్తున్నావు అన్నాడు దేవుడు. ఇదొకటి. రెండవది రివీల్ చేశాడు. ఏం రివీల్ చేశాడు, ఏం చెప్పాడు అంటే అది మనందరికి తెలిసిండొచ్చండి. అదేంటంటే బప్తిస్మ యోహాను గారు జ్ఞానస్నానం పొందారా అనే ముందు జ్ఞానస్నానం ఎక్కడి నుంచి వచ్చింది? యేసు ప్రభువారు మార్గం చూపిస్తూ ఉన్నారు, ఇదిగో మీరు ఇలా జ్ఞానస్నానం పొందాలి, ఇదిగో ఇలా మీరు పాప క్షమాపణ పొందాలి. ఇది ఒక దివ్య సంస్కరణ, it's a Holi sacrament. దాని ద్వారా ఒక గ్రేస్, పరలోక రాజ్యము తెరవబడి పరిశుద్ధాత్మ దేవుడు మీపై వేంచేసి వచ్చి మీకున్న పాపాలు మొత్తము క్షమిస్తాడు. మీ పాపాలు మొత్తము మీరు అడగరు కన్ఫెషన్కి వెళ్ళినప్పుడు ఏమని, నా పాపాలు క్షమించండి అని కొన్ని 10 పాపాలు చెప్తాం అనుకో, ఇంకో 10 ఇంకో 20-30 పాపాలు వెనక బ్యాక్గ్రౌండ్లో కూర్చుంటాయి, కానీ చెప్పవు. ఒకవేళ చెప్పాలని నీకున్న సాతాను చెప్పనివ్వదు. కాబట్టి ఆ 20 పాపాలను బట్టి దేవుడు నిన్ను 10 పాపాలను బట్టి క్షమిస్తాడు. 20 పాపాలు నువ్వు ఏదైతే చెప్పలేదో అది కూడా క్షమించడానికి ఒక గ్రేస్ దిగొస్తుంది చూసారు. అదండి గ్రేస్ అంటే, కృప అంటే అది. నువ్వు చెప్పకపోయినా దేవుడి మహిమార్థమై దేవుడి యొక్క ప్రేమ చొప్పున దేవుడు నిన్ను కంప్లీట్ గా క్షమిస్తూ ఉన్నాడు. ఆ గ్రేస్, ఆ కృప ఎందులో ఉందంటే బప్తిజమం అంటే జ్ఞాన స్నానం అనే యొక్క దివ్య సంస్కరణలో కన్నతల్లి అయిన కథోలిక శ్రీ సభ ఇదిగో దేవుడు ఏర్పాటు చేసింది, మనకి చూపిస్తూ ఉంది, ప్రకటిస్తూ ఉంది. అందుకే ఎందుకు ఇంత అమూల్యమైనదంటే, నువ్వు నేను మన పాపాలు దేవుడు ఎంచితే బ్రతకగలమా ఈ క్షణం అంటే తప్పకుండా చనిపోయి నరకలోకానికి వెళ్లాల్సిందే. కానీ దేవుడి కృప. అందుకే మీరక్క ఏడవకూడదు చనిపోయిన వాళ్ళ గురించి, దయచేసి ఏడవాలి, కానీ కొన్ని రోజులు, కొన్ని రోజులు. దాని తర్వాత వాళ్ళు కూడా బాధపడతారు. ఒకవేళ పరలోక రాజ్యం ఉంటే అయ్యో ఎందుకు ఎంత ఏడుస్తుంది నా బిడ్డ అని వాళ్ళు కూడా బాధపడతారు. వాళ్ళని కూడా బాధ పెట్టొద్దు. కాబట్టి అందరికీ అండి ఈ మాటలు. అదేవిధంగా దేవుడు ఈ గ్రేస్ ఇచ్చిన మనందరితో ఏం చెప్తున్నా అంటే, మామూలుగా మనం అంటాము బైబిల్లో ఎక్కడ లేదు కదా బప్తిజమ యోహాను గారి జ్ఞానస్నానం పొందడం. అవును, లేదు. అవునా? లేదంటే ఏదో ఉంది, దాని వెనక చరిత్ర ఏదో ఉంది. అంటే ఆ చరిత్ర ఏంటో తెలుసుకుందాం. అదేంటంటే ఇప్పుడు బప్తిజమ యోహాను గారు ఎవరికి పుట్టారు? పునీత ఎలిజబెత్తమ్మ గారికి, జకర్యాల గారికి పుట్టారు. లూకా సువార్త 1వ అధ్యాయము 9వ వచనం ఒకసారి చూడండి. ఆనాటి యాజక సాంప్రదాయానుసారముగా అతనికి దేవాలయములో, అంటే జకర్యాకి దేవాలయములో బలిపీఠము చెంత ధూపము వేయు వంతు వచ్చెను. అతడు ధూపము వేయు సమయమున ప్రజలందరూ బయట వెయిట్ చేస్తూ ఉన్నారు. దూత పీఠము పక్కన ప్రత్యక్షమైంది. ఇది మనందరికీ తెలుసు. అయితే మన జకరియా గారు ఎవరు అని చూస్తే ఇదిగో 5వ వచనము, యూదయా దేశపు రాజగు హేరోదు కాలమున అబియా వర్గమునకు చెందిన జకరియా అను యాజకుడు ఒకడు ఉండెను. ఎవరంట జకరియా? యాజకుడు. అతని భార్య అహరోను వంశీయురాలైన ఎలిజబెత్తమ్మ. చూడండి, యాజకుడు అని దేవుడు చెప్తున్నాడు. ఎవరు? జకరియా. ఎలిజబెత్తమ్మ ఎవరంట? యాజక వంశము నుంచి వచ్చింది. ఏ వంశము, ఏ యొక్క జాతి అంటే అహరోను వంశీయురాలు. వంశీయురాలు చూడండి, అహరోను వంశం మొత్తం ఎవరంటే యాజకులు, యాజకులు కదా మనం పాత నిబంధనలు చూసుకుంటే. ఎస్, తనకున్న నలుగురు కుమారులను కూడా దేవుడు ఏమంటాడు? ఇద్దరు చనిపోతారు. ఇద్దరు ఏం చేస్తారు? ఇదిగో ఇద్దరిని కూడా, ఇదిగో మోషే, నేను ఇదిగో యాజక వస్త్రాలు ఎలా చేయాలో కూడా మీకు చెప్తూ ఉన్నాను, అలా చేసి వారికి ధరింప చేయాలి అని కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మనం యొక్క ఏమంటారు కొన్ని ఆజ్ఞలు, కొన్ని ఏమంటారు కట్టుదిట్టు బాటలు దేవుడు అక్కడ ఏర్పరిచినట్లుగా మనం చూస్తున్నాం. ఆ హిస్టరీ ఇప్పుడు మనం ఇక్కడికి తీసుకురాలేము కాబట్టి డైరెక్ట్ గా నేను ఏం చెప్తున్నా అంటే యాజక వంశము, యాజకుడు ఎవరు? జకరియా కారు. కానీ జకరియాకి పెళ్ళయింది, ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. యాజకుడు అయినప్పటికీ పెళ్ళైన యాజకుడు. కానీ మనకి పాత నిబంధనలో చూస్తే ఒకటి జరుగుతుంది. అదేంటి అంటే గనక యాజకులు ఎవరైతే దేవుడి సన్నిధిలోకి వచ్చి ధూపము అర్పించాలో వాళ్ళు, భార్య ఉన్నవాళ్ళు 3 రోజుల ముందు నుండి భార్యని కలవకుండా స్నానము చేసిన తర్వాత వచ్చి దేవాలయములో హోలీ టెబర్నకల్ ముందు, దివ్య మందసం ముందు, లేకపోతే ఆ యొక్క గుడారము ముందు దేవుడికి ధూపాన్ని అర్పించేవారు. అంటే పరిశుద్ధమైన పని అనమాట అది. కాబట్టి ఆ గొప్ప పరిశుద్ధమైన కార్యానికి దేవుడు పరిశుద్ధంగా ఉండాలి అనే నొటేషన్, శారీరకంగా కూడా మీరు పరిశుద్ధంగా ఉండాలి అని వాళ్ళకి ఆజ్ఞ ఇచ్చాడు. అది పాత నిబంధనలో జరుగుతూ ఉంది. అయితే అక్కడ 3 రోజుల ముందు భార్యని కలవకుండా వచ్చి స్నానం చేసుకోవాలి. స్నానం అంటే అక్కడ ఒక క్రియ, ఒక ప్రక్రియ. అక్కడ దేవుడు చెప్పింది ఒకటి మాట అక్కడ నెరవేరుతుంది. మీరు ఇలా చెయ్యాలి అని దేవుడు కండిషన్ పెట్టాడు, వాళ్ళది చేస్తున్నారు. అంటే ఇక్కడ నీరు అంటే అది జ్ఞానస్నానం కాదు డైరెక్ట్ గా, కానీ అక్కడ ఆల్రెడీ ఒక దృశ్యం అనేది మనం చూస్తున్నాము. వాళ్ళు కడుక్కుంటున్నారు, నీటిలో స్నానం చేస్తున్నారు. అంటే అక్కడ ఒక టైప్ ఆఫ్ జ్ఞాన స్నానం అని చెప్పొచ్చు. ఒక ఏమంటారండి, ఒక ప్రతిబింబం లాగా మనకు కనబడుతుందని చెప్పొచ్చు. అవునా? ఎస్. ఇక్కడికి వచ్చేసరికి మనం ఇప్పుడు ఎలిజబెత్తమ్మ జకరియా గారిని చూస్తున్నాం. వీళ్ళిద్దరు ఎవరంట? ఇదిగో నీతిమంతులు అని వాక్యం సెలవిస్తుంది. అయితే ఈ నీతిమంతులు అనే వాక్యము మనం పరిశుద్ధమైన గ్రంథం మొత్తం వెతికితే అండి, నీతిమంతులు అని అంటే ఎవరిని అంటారంటే దేవుడి యొక్క స్వరాన్ని వింటూ దేవుడికి విధేయత చూపిస్తూ దేవుడి ఆజ్ఞలకు లోబడిన వాళ్ళని. కరెక్ట్ గా మాట్లాడాలంటే యూదుల కాలములో ధర్మశాస్త్ర గ్రంథాన్ని కంప్లీట్ గా అంటే ఇన్ the sense పఠిస్తూ పాటిస్తూ ఉండే వాళ్ళనే నీతిమంతులు అని అంటారండి. బైబిల్ మొత్తం మనం చదివితే ఇది అర్థమవుతుంది మనకి. కాబట్టి అంటే నీతిమంతులు అని అనబడుతున్నారంటే వీళ్ళిద్దరూ నీతిమంతులు అంటే బైబిల్ చదివే వాళ్ళు, అంటే ధర్మశాస్త్ర గ్రంథం, అప్పటికే ఉన్న ధర్మశాస్త్ర గ్రంథాన్ని వాళ్ళు చదువుతున్నారు. అంటే యూదుల ఆచారం ప్రకారము సున్నతి ఉంది కదా. ఎస్, జ్ఞానస్నానం కంటే ముందు ఏ నిబంధన ఉంది వాళ్ళతో, యూదులతో అంటే సున్నతి అనేది ఉంది. సర్కంషన్ అని అంటారు ఇంగ్లీష్లో. సున్నతి అనేది బప్తిజమ యోహాను గారు చేయించుకున్నారు. అంటే తను చేయించుకున్నాడు అని చెప్పే బదులు తల్లిదండ్రులు చేయించారు అని చెప్పొచ్చండి. ఎందుకంటే దేవుడు నీతిమంతులు అని అన్నాడంటే వాళ్ళు దేవుడి నిబంధనకు కట్టుబడ్డారు. అప్పటి వరకు జ్ఞానస్నానం ముందు వరకు ఉన్న నిబంధన ఏంటంటే సున్నతి అనే క్రియ, సున్నతి అనే దేవుడి యొక్క ఆజ్ఞ, దేవుడి నిబంధన, అందులో కట్టుబడి ఉన్నాడు బప్తిస్మ యోహాను గారు తన కుటుంబము. కాబట్టి దేవుడు ఎన్నుకున్నాడు బప్తిస్మ యోహాను గారిని. ఎలా ఎన్నుకున్నారు? దేవుడి ప్రణాళిక ప్రవక్తల ద్వారా మాట్లాడుతున్నాడు. ఇదిగో దూత వస్తాడు, దూత వస్తాడు, దూత వస్తాడు అని రానే వచ్చాడు ఆ దూత. మనలందరినీ దేవుడికి దగ్గరగా చేర్చడానికి, జ్ఞానస్నానం అంటే ఏందో పరిచయం చేయడానికి వచ్చాడు. ఒక నిబంధనకి మనం కట్టుబడ్డప్పుడు, నిబంధనలో మనం ఉన్నప్పుడు, నిబంధన ఆచితూచి చేస్తున్నప్పుడు, ఇదిగో దేవుడి చిత్తానుసారంగా మనం జీవిస్తున్నప్పుడు కాచి కాపాడే బాధ్యత దేవుడిదే. కాబట్టి దేవుడు బప్తిజమ యోహాను గారిని కాపాడుకుంటున్నాడు. సున్నతి అయిపోయింది, కానీ ఎలా కాపాడుకుంటున్నాడు? తల్లి గర్భంలో ఉన్నప్పుడే.
ముసలావిడ ఎవరు? ఎలిజబెత్ అమ్మ. కానీ మరియ తల్లి వెళ్ళింది. మరియ తల్లి ఎలా వెళ్ళింది? ఊరికే వెళ్ళిందా? లేదుగా. ఇదిగో సర్వేశ్వరుని శక్తి నీ పైకి వస్తుంది, ఇదిగో పరిశుద్ధాత్మ నిన్ను ఆవహిస్తూ ఉంది, ఇదిగో పవిత్ర శిశువుకి నువ్వు జన్మనిస్తావు. ఆ గొప్ప దివ్య మందసము గర్భధారిణిగా ఇదిగో కదిలి ఎలిజబెత్తమ్మ ఇంటికి వెళుతూ ఉంది. దేవుడే వచ్చాడు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు దర్శించారు. ఎవరిని? బప్తిజ్మ యోహాను గారిని. అందుకే మన కన్నతల్లి అనే కథోలిక శ్రీ సభ ముగ్గురు పండుగలను కొనియాడుతూ ఉంటుంది. అంటే ముగ్గురు పుట్టుకలను. ఎవరిది? మరియ తల్లిది ఎప్పుడండి? September 8. Yes. బప్తిజ్మ యోహాను గారిది June 24 ఏదో అనుకుంటాను. అండ్ యేసు గారిది December 25. చూడండి, December 25 to and June 24 కూడా ఎగ్జాక్ట్గా 6 నెలల గ్యాప్ ఉంటుంది. ఎందుకంటే యేసు ప్రభువారి కంటే ముందే 6 నెలల పెద్దవాడు కదా బప్తిజ్మ యోహాను గారు, అకార్డింగ్ టు హిస్టరీ. ఇక్కడ డైరెక్ట్గా లేకపోయినా దూత ప్రకటించిన విధానం కూడా 6వ నెల ఇప్పుడు ఎలిజబెత్ అమ్మకి అని చెప్పే మాట ప్రకారం కూడా 6 months gap ఉందన్నమాట. కాబట్టి దీన్ని బట్టి మనం చూస్తే దేవుడు బప్తిజ్మ యోహాను గారిని వెంటనే ఉన్నాడు, పక్కనే ఉన్నాడు. తల్లి గర్భంలో ఉన్నప్పుడు ప్రణాళికే దేవుడిది. కరెక్ట్గా చెప్పాలంటే గర్భంలో ఉన్నప్పుడు అని కాదు, ప్రణాళికే దేవుడిది. ఎందుకు ఈ మాట అన్నానంటే లూకా సువార్త 1వ అధ్యాయము 14వ వచనం ఇలా సెలవిస్తుంది. దేవదూత జకర్యాతో మాట్లాడుతుంది, నీవు ఆనందముతో ఉప్పొంగదవు, అతని జన్మ అనేకులకు సంతోషణ కారణమగును. ఇదిగో జకర్యా, నువ్వు అనుకుంటున్నట్టు నీకు కాదు సంతోష కారణము, అనేకులకు, అనేకులకు, అనేకులకు. ఈ మాట మనం మర్చిపోదండి. యేసు ప్రభువారు వచ్చిన తర్వాత ఇదిగో అనేకులు ప్రపంచ మానవాళంతటిని రక్తము ప్రోక్షింపడం ద్వారా ఇదిగో రక్షిస్తూ ఉన్నాడు. కానీ ఆ దూత, రక్షణ దూత, రక్షణ ప్రవక్త, రక్షకుడైన మన యేసు ప్రభువారికి మార్గాన్ని సిద్ధము చేయుటకు ఒక దూత ఎడారిలో ఎలుగెత్తి స్వరమును నేనే అని పలుకుతున్న ఆ దూత ఎవరో కాదు, ఈ దూతే ఇదిగో మన బప్తిజ్మ యోహాను గారు. ఈ బప్తిజ్మ యోహాను గారిలో ఉన్న గొప్పతనం ఏంటి అని అంటే గనక దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు, పాపము లేదు అని చెప్పొచ్చు. ఎలా చెప్తున్నారు పాపం లేదని? సున్నతి పొందుకున్నాడు, పరిశుద్ధాత్మ చేత తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు ఇదిగో ముగ్గురు కదిలొచ్చి మరియ తల్లి దివ్య మందసం వల్ల వచ్చి తల్లిని దర్శిస్తున్నారు, బిడ్డని దర్శిస్తున్నాడు. ఆనందముతో బిడ్డ ఎక్కడ బయటకు వచ్చిన తర్వాత కాదు, గంతులు వేస్తున్నాడు. గర్భములో గంతులు వేస్తున్నాడు అంటే మనం ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, అదేంటంటే గంతులు వేయడం అంటే ఆనందం. ఆనందం అంటే ఆత్మ ఫలములో మనం ప్రేమ, శాంతి, సమాధానం, ఆనందం. మూడోదో రెండోదో అండి ఆనందం అనేది ఆ యొక్క వర్డ్ పరిశుద్ధాత్మ ఫలం అది, ఆత్మ ఫలం అది. అంటే ఆత్మతో కంప్లీట్గా నింపబడ్డ యొక్క బప్తిజ్మ యోహాను గారు గంతులు వేస్తున్నాడు. మన చిన్న చిన్న సంతోషాలు పడితేనే దేవుడికి ఎంతో thanks చెప్పుకుంటాం. కానీ బప్తిజ్మ యోహాను గారు ఆనందంతో నింపబడుతున్నారు, పరిశుద్ధాత్మతో నింపబడుతున్నారు.
అది సీదా సాధారణమైన విషయం కాదండి ఇది. We should open our spiritual eyes. ఆధ్యాత్మికమైన కళ్ళు మనం తెరవాలి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు దిగి రావడం అంటే మామూలు విషయం కాదు. అదే మనం యేసు బప్తిజ్మ పండుగ రోజున చూస్తున్నాము. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుణ్ణి మరియ తల్లి మీదకి దిగి రావడం చూస్తున్నాము. అంటే పరిశుద్ధమైన బాలయేసుకు జన్మనిస్తుంది. ఎస్, కలిపి అంటున్నాను. దాని తర్వాత వీరు ముగ్గురితో పాటు మరియ తల్లి దివ్య మందసమై కదిలి ఇదిగో బప్తిజ్మ యోహాను గారి ఉన్న ఇంటిలోకి వెళ్తూ ఉన్నారు. ఎలిజబెత్ అమ్మ జకర్యాను దర్శిస్తూ ఉన్నారు అనే విషయం కూడా మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇన్ని గొప్ప మిరాకిల్స్ జరుగుతున్నాయి. మిరాకిలస్ థింగ్ ఏదో ఉంది అక్కడ. అంటే ఏంటి? పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఏదో చెప్పాలనుకుంటున్నాడు. అది ఏంటి అంటే కనుక బప్తిజ్మ యోహాను గారు సామాన్యుడేం కాదు. అంటే 700 ఏళ్ల నుండి ఇదిగో ప్రవక్త వస్తున్నాడు అని ప్రవచనాలు మొత్తము నెరవేరాయి. అయితే ఈ ప్రవచనాలు ప్రకటించింది ఎవరు అని మనం కరెక్ట్గా ఆలోచిస్తాండి. లూకా సువార్త 1వ అధ్యాయము, లూకా సువార్త 1వ అధ్యాయము 70వ వచనం నేను చదువుతాను. షార్ట్ కట్గా చెప్తున్నాను, మీరు వినండి. తరతరముల నుండి పవిత్ర ప్రవక్తల మూలమున ఆయన తెలియచేసినది ఇదియే. ఇది సందర్భం ఏంటంటే జకరియా ప్రవచనం పలుకుతున్నాడు పరిశుద్ధాత్మతో పరిపూర్ణుడై. ఎవరి గురించి ప్రవచనం పలుకుతున్నాడు? తన కుమారుడి గురించి. 80వ వచనం, ఆ బాలుడు వృద్ధి చెందుచు ఆత్మయందు బల సంపన్నుడాయెను. చూడండి, ఆత్మయందు బల సంపన్నుడాయెను, ఆత్మతో నడిపింపబడుతున్నాడు యోహాను. ఇప్పుడు మనం అనుకున్నాం కదా, ఆత్మతో నడిపింపబడుతున్నామా మనం ప్రతి పనిలో? లేదు. కానీ బప్తిజ్మ యోహాను గారి తల్లి గర్భ ప్రణాళిక దేవుడిది ఎప్పుడో స్టార్ట్ అయింది. కానీ తల్లి గర్భంలో ఉన్నప్పటి నుంచే నడిపించుతూ ఉన్నాడు ఆత్మతో. అంత గొప్ప ఈ యొక్క ప్రవక్తని ఎవరి చేత దేవుడు ప్రవచింపజేస్తున్నాడంట? తరతరముల నుండి పవిత్ర ప్రవక్తల మూలమున ఆయన తెలియచేసినది ఇదియే. ఆ దేవదూత ఎవరో కాదు, ఇదిగో మన బప్తిస్మ యోహాను గారు పలికింది కూడా ప్రవచనాలు ఎవరు? పాపాత్ములు కాదండి, జోష కాదండి, ప్రవక్తలు, ప్రవక్తలు, ప్రవక్తలు. ఎవరు వాళ్ళు? ఎక్కడో సాంఘిక శాస్త్రంలో, సామాన్య శాస్త్రంలో లేరు వాళ్ళు. పరిశుద్ధమైన గ్రంథములో, దైవ గ్రంథములో, సజీవ గ్రంథములో, జీవ గ్రంథములో, దేవుడు మనకిచ్చిన దైవ వాక్కులో ఇదిగో ఈ ప్రవక్తలు ఉన్నారు. వాళ్ళు సామాన్యులు కాదు, పవిత్రులు అంటున్నాడు దేవుడు. ఒప్పుకోవాలి కదా, తప్పకుండా ఒప్పుకోవాలి. ఎందుకంటే దేవుడి స్వరాన్ని విని అపవిత్రతని పక్కకు పెట్టి పవిత్రమైన జీవితాన్ని జీవించడానికి నానా కష్టాలు పడ్డారు బిడ్డలు. ఒక కష్టం కాదు, నానా కష్టాలు పడ్డారు. నీలాగా నాలాగా ఒక 10-20 రోజులు ప్రార్థన లేకుండా ఉండి చూద్దాము అని టెస్టులు చేయలేదు వాళ్ళు. ఏం చేశారు? పరిశుద్ధాత్మ లేకపోతే నేను చచ్చిపోతాను, దేవుడు లేకపోతే నా అమ్మో నా వల్ల కాదు, నేను ఉక్కిరి బిక్కిరి అయిపోతాను. అందుకే దావీదు అంటున్నాడు, అయ్యా నీ సన్నిధి నుండి నన్ను గెంటి వేయకయ్యా, నీ పరిశుద్ధాత్మను నా నుండి తీసివేయకయ్యా. ఒక్కసారి అన్నా మీరు అనుభవించారండి పరిశుద్ధాత్మ దేవుడు మన దగ్గర నుంచి వెళ్ళిపోతే ఎలా ఉంటుందో? నేను అనుభవించానండి.
కొట్టినట్టుంటుంది. ఏదో పాపము తెలిసి తెలియక చేసింది, అది ఏదైనా కూడా నువ్వు ఒప్పుకునేంత వరకు నేను చెప్పను అంటాడు దేవుడు. ఒప్పుకో, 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 ఒప్పుకుంటావా లేదా? మీరు అనొచ్చు డైరెక్ట్గా మాట్లాడతాడండి దేవుడు అంటే. లేదండి, అది మనస్సు నుంచి అలా వస్తుంది. నువ్వు చేసావు, నువ్వు చేసావు, ఎసక సారీ, నువ్వు చేసావు, నువ్వు చేసావు, నువ్వు చేసావు అంటాడు దేవుడు. ఇలానే మాట్లాడతాడు. చేసావా? చేశానయ్యా. ఒప్పుకుంటావా? ఒప్పుకో. కన్ఫెషన్కి వెళ్తావా? ఎల్లు. అయిపోయిందా? ఎస్, ఇంకా రా, నేను దీవిస్తా అంటాడు. అంటే నేను ఇది ఎందుకు చెప్తున్నా అంటే, ఒక వ్యక్తి, ఒక బాలుడు వృద్ధి చెందుచు ఆత్మయందు బల సంపన్నుడాయను అంటే ఎంత శక్తి ఉందో ఒకసారి మీరు ఆలోచించండి. నీ బిడ్డ నీ గర్భంలో పుట్టినప్పటి నుంచి గ్యారంటీ ఉండదు. 9 మంత్స్ నీకు కంప్లీట్గా డెలివరీ అయిన తర్వాత కూడా డాక్టర్లు అంటున్నారు, అమ్మో ఈ అవయవం లేదు, ఆ అవయవం లేదు, లేకపోతే హార్ట్లో పోల్ ఉందంట. మొన్న 6 మంత్స్ బేబీ గర్ల్ గురించి మనం గ్రూప్లో చెప్తున్నాం కదా, హార్ట్లో హోల్ ఉంది అంటే ఏంటి? డాక్టర్లు చెప్పలేకపోయారు. కానీ దేవుడు చెప్తున్నాడు, ఆ బాలుడు ఎలా వృద్ధి చెందుతున్నాడు? ఆత్మయందు బల సంపన్నుడు అవుతున్నాడు. ఇది చెప్పింది ఎవరు? ఇదిగో ఎంతో మంది పవిత్రమైన ప్రవక్తలు ప్రకటించారు, ప్రవచించారు. ఆ ప్రవచనాలు మొత్తము న్యూ టెస్టమెంట్కి అంటే కొత్త నిబంధనకి పాత నిబంధనకి మధ్యలో ఒక గొప్ప దూతే ఉంది. ఆ దూత ఎవరో కాదు, ఇదిగో బప్తిస్మ యోహాను గారు. ఈ దూత గురించి దేవుడు ప్రకటిస్తూ ఉన్నాడు ఈరోజు మనందరికీ కూడా. కానీ మరి యేసు బప్తిస్మ పండుగ గురించి మాట్లాడుకోవాలి కదా, ఎందుకండి మరి బప్తిస్మ యోహాను గురించి మాట్లాడుతున్నారు? తెలియాలి మనకి. కాబట్టి మనము మత్తయి సువార్త 3వ అధ్యాయం 6వ వచనంకి వెళ్దాం ఒక్కసారి. బప్తిస్మ యోహాను గారు యేసు ప్రభుల వారికి బప్తిస్మం ఇచ్చారు, అవునా? ఎస్. ఎందుకు ఇచ్చారు? దేవుడి యొక్క ఎన్నిక, బల సంపన్నుడాయడు. చిన్నప్పటి నుంచే దేవుడు నడిపిస్తున్నాడు, ఆత్మలోనే నడిచాడు, ఆత్మలోనే నడిచాడు, ఆత్మలోనే నడిచాడు. అదేవిధంగా ఆత్మలో నడిచిన ఈ యొక్క బప్తిస్మ యోహాను గారు ఏం చేశారంట చూడండి. అదే లూకా సువార్త 1వ అధ్యాయం 80 వచనంలో, ఆ బాలుడు వృద్ధి చెందుచు ఆత్మయందు బల సంపన్నుడాయను. దాని తరువాత ఇజ్రాయేలు ప్రజలకు ప్రత్యక్షముగా ప్రబోధించు వరకు అతడు ఎడారిలో ఉండెను. అంటే దేవుడు ఎందుకు ఎన్నుకున్నాడు బప్తిస్మ యోహాను గారిని? ఇదిగో ప్రజలకు ప్రత్యక్షముగా ప్రబోధించుటకు, బోధించుటకు. కరెక్ట్గా మీరు ఆలోచిస్తే యేసు ప్రభువారు ఇదిగో నేనే మార్గం అన్నారు. నేనే మార్గము. చూడండి ఎంత డైరెక్ట్ వర్డ్. ఆ మార్గాన్ని సిద్ధపరచడానికే బప్తిస్మ యోహాను గారిని దేవుడు ఎన్నుకున్నాడంటే ఆ మార్గంలో ఎంతో గొప్ప మర్మం ఉందండి. అందుకే మనం అది తెలుసుకోవాలనే ఆలోచన పరిశుద్ధాత్మ దేవుడికి. అయితే ఈ మార్గం ఏంటి మనందరికీ దేవుడు చూపిస్తూ ఉన్నాడు ఈరోజు. మనమందరం పరిశుద్ధంగా జీవించడానికి, ఆత్మలో నడవడానికి. యోహాను సువార్త 3వ అధ్యాయం 6వ వచనం చూడండి. వారు తమ తమ పాపములను ఒప్పుకొనుచు యోహానుచే యొర్దాను నదిలో బప్తిస్మము పొందుచుండిరి.
ఇక్కడ మీరు కరెక్ట్గా అబ్జర్వ్ చేయాలి. ఆ రోజులలో బప్తిస్మ యోహాను గారు యూదయా దేశపు ఎడారిలో బోధిస్తున్నాడు. అవునా? మొదటి వచనం, మూడో అధ్యాయం మొదటి వచనంలో. రెండో వచనంకి వచ్చేసరికి పరలోక రాజ్యం సమీపించింది అన్నారు. మీరు హృదయ పరివర్తనము చెందుడు అని పలికాడు. ప్రభు మార్గమును సిద్ధములు చేస్తున్నాడు బప్తిస్మ యోహాను గారు. ఈ యోహాను దగ్గరికి యోహాను గారు ఏమి అప్పటికి ఫ్లెక్సీలు తయారు చేయలేదు, భోజనాలు పెడతాను రండి అనలేదు, ఏది కూడా ప్రకటించలేదు. డైరెక్ట్గా బోధించడం స్టార్ట్ చేశాడు ఎడారిలో. విన్నారు ప్రజలు చాలా మంది. ఎక్కడి నుంచి వస్తున్నారు ఒకసారి చూడండి. యెరూషలేము, 5వ వచనం, యెరూషలేము యూదయ అంతటా నుండి యొర్దాను నది పరిసర ప్రదేశముల నుండి ప్రజలు అతనిని దర్శింపవచ్చిరి. అంటే చూడ్డానికి తండోపతండాలుగా వస్తున్నారు. ఎక్కడున్నారు? ఆ రోజులో బప్తిస్మ యోహాను గారు యూదయా దేశపు ఎడారిలో బోధించు. కేవలం ఒక ప్రాంతము ఒక ఊరని వాక్యం సెలవించట్లేదు, దేశపు ఎడారిలో. అదేవిధంగా ఎన్నో ప్రదేశాల నుంచి పరిసర ప్రాంతాల నుండి కదిలి వస్తున్నారండి జనాలు. అంటే ఎంత బల సంపన్నుడో, ఎంత గొప్పగా ప్రబోధిస్తున్నాడో, ఎంత గొప్పగా బోధిస్తున్నాడంటే మాట్లాడితే హృదయాలు కరిగిపోతున్నాయని చెప్పొచ్చు. అంటే అట్రాక్ట్ అవ్వబడుతున్నారు, అలా ఆకర్షింపబడుతున్నారు అలా. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే ఇక్కడ 6వ వచనంలో, వారు తమ తమ పాపములను ఒప్పుకొనుచు యోహానుచే యొర్దాను నదిలో బప్తిజ్మము పొందుచుండిరి. ఇక్కడ డైరెక్ట్ గా వాక్యం చెప్పొచ్చు ఇలా, ఇదిగో యోహాను చేత వాళ్ళు బాప్తిజ్మాన్ని పొందుకుంటున్నారు, జ్ఞానస్నానం ఇస్తున్నాడు యోహాను అని చెప్తే అయిపోతుంది. కానీ దేవుడు నీకు నాకు ఒకటి చెప్తున్నాడు ఇక్కడ, వారు తమ తమ పాపములను ఒప్పుకొనుచు ఒప్పుకొనుచు ఒప్పుకొనుచు. 2025 వచ్చింది, ఒప్పుకున్నావా? ఇప్పటివరకు కన్ఫెషన్కి వెళ్ళావా దేవుడు చెప్పినట్టు? దేవుడికే తెలియాలి అది. అందుకే ఇక్కడ బప్తిస్మ యోహాను గారిలో ఎవరున్నారండి? యేసు ప్రభువారిని మనం ఏమంటాము? యాజకుడు, యాజకుడు, యాజకుడు. బప్తిస్మ యోహాను గారు ఏ వంశం నుంచి వచ్చాడు? యాజక వంశం నుంచి. ఇప్పుడు బప్తిస్మ యోహాను గారు ఏం చేస్తున్నారు? తమ తమ పాపములు ఒప్పుకొనుచు బప్తిస్మ యోహాను గారి దగ్గరికి వస్తున్న వారి పాపాలను మన్నించడం ఇన్ the sense, ఇదిగో వింటూ, ఇదిగో యోహాను వారికి బప్తిస్మాన్ని ఇస్తున్నాడు యోర్దాను నదిలో. అంటే వింటున్నాడు, యాజక పని చేస్తున్నాడు. అంటే ఒక గురువు చేసే, పరిశుద్ధమైన గురువు చేసే పని చేస్తున్నాడు. ఒక అభిషక్తుడు ఏదైతే చేస్తాడో ఆ పని చేస్తున్నాడు ఈ యొక్క బప్తిస్మ యోహాను గారు. అంటే బప్తిస్మ యోహాను గారు ఎవరు? గురువు, priest. He is a priest, unhidden priest, invisible priest. అంటే కనబడని ఒక గురువు. డైరెక్ట్ గా వాక్యం ఇక్కడ లేదు, కానీ దేవుడు చెప్తున్నాడండి. అంటే ఆయన దగ్గర ఒప్పుకుంటున్నారు. అండ్ ఇంకొకటి, ఇందులో ఇంకో అంశం కూడా ఉంది. అదేంటంటే పాత నిబంధనలో మొత్తము ప్రజలందరూ పాపాలు ఒప్పుకునేటప్పుడు ఏం చేసేవారండి? అక్కడ చర్చ్లోకి, దేవాలయంలోకి వెళ్ళి యాజకుడికి ఈ యొక్క ఏమంటారు మేకలను, పావురాలను అర్పించి వాళ్ళ పాపాలను ఒప్పుకొని, అయ్యా ఈ పాపాలు మేము చేశామని ప్రజలందరి మధ్యలో అండి. ఇప్పుడు జ్యోత్స్న వెళ్ళి మన కన్నతల్లి కథోలిక శ్రీసభలో ప్రీస్ట్ ముందు మోకరించి అయ్యా నా పాపాలు క్షమించి యేసయ్యా అని అడుగుతుందేమో. కానీ ఆనాడు ప్రజలు అలా లేరు. గ్రూప్లో ఇప్పుడు సమూహం ఉందా? 23 మందిలో, 23 మందిలో నేను ఒప్పుకోవాలి. ఇప్పుడు ఒప్పుకుంటానా అండి? మీరు ఒప్పుకుంటారా చెప్పండి? నేను ఇలా ఇలా పాపాలు చేశాను, ఇలా ఇలా వ్యామోహపు తలంపులు నాకు వచ్చాయి, ఒప్పుకుంటారా అండి? అస్సలు ఒప్పుకోలేం మనం. ఆనాడు ఇజ్రాయెల్ ప్రజలు ఏం చేశారు? ఒప్పుకున్నారు దేవుడి సన్నిధిలో. అందుకే దేవుడు ఏమంటున్నాడు? ఇజ్రాయెల్ని నా వారు, నా ప్రజలు, నా బిడ్డలు, నా బిడ్డలపైకి తిరగబడతారా? ఐగుప్తులను మొత్తం సర్వనాశనం చేసేశారు దేవుడు. అంటే ఏంటి అంటే అర్థము, పాప ఒప్పింపులో అంటే పాప క్షమాపణలో గ్రేస్ అనేది, కృప అనేది ఎంత దిగి వస్తుందో దేవుడు చెప్తూ ఉన్నాడు. ఎన్నుకున్న వ్యక్తి ఎంత గొప్పవాడో దేవుడు చెప్తూ ఉన్నాడు. దేవుడు ఎన్నుకున్నాడు కాబట్టి బప్తిస్మ యోహాను గారు గొప్పవాడు. కానీ తన ప్రయాస లేనిదే ఈ ప్రయాణం అంతా 30 ఏళ్ళ జీవితం సాగిందంటారా? లేదు కదా. ఇప్పుడు ఆల్మోస్ట్ నాకు కూడా ఇంకో ఒక 6 మంత్స్లో 30 వచ్చేస్తాయి. I mean ఇంకో 1 ఇయర్లో 30 పడతాయి. అంటే నేనేమంటున్నా అంటే 30 ఇయర్స్ లైఫ్లో ఎన్ని బాధలు పడ్డావు నువ్వు నేను, మన గురించి మనకే తెలుసు. అదేవిధంగా బప్తిస్మ యోహాను గారి గురించి దేవుడికి తెలుసు. అందుకే దేవుడు తన సన్నిధితో నడిపిస్తున్నాడు బప్తిస్మ యోహాను గారిని. ఎవరు ఇప్పుడు బప్తిస్మ యోహాను గారు అంటే ఒక మార్గము చూపించడానికి వస్తున్నాడు. అదేంటంటే యాజకుడు, యాజక వంశం నుంచే వచ్చాడు. ఆ విధంగా ఎప్పుడైతే ఆ యొక్క పాత నిబంధనలో యాజకులు పాపాలు దేవుడి ముందు, ప్రజలు యాజకుల ముందు పాపాలు ఒప్పుకొని బలులు అర్పించేవారు, అదేవిధంగా ఈ ప్రజలు వచ్చి ఇదిగో ఒప్పుకొని జ్ఞానస్నానాన్ని పొందుకుంటూ ఉన్నారు. అంటే 11వ వచనం చదవండి ఇక్కడ, మత్తయి సువార్త 3వ అధ్యాయం 11వ వచనము. హృదయ పరివర్తన నిమిత్తము నేను మీకు నీటితో బప్తిస్మము ఇచ్చుచున్నాను. నేను ఈ యొక్క నీటితో కూడా జ్ఞానస్నానాన్ని ఎందుకు ఇస్తున్నానంటే హృదయ పరివర్తన నిమిత్తము. చూడండి ఇక్కడ వాక్యము, మీరు ఒప్పుకున్నారు కాబట్టి నేను జ్ఞానస్నానం ఇస్తున్నాను అనట్లేదండి. ఎవరు? బప్తిస్మ యోహాను గారు. యాజకుడు ఏమంటున్నాడంటే నేను హృదయ పరివర్తన నిమిత్తము నేను మీకు నీటితో జ్ఞానస్నానం ఇచ్చుచున్నాను. అంటే మీకు ఇంకొక పరివర్తన కూడా జరుగుతుంది. జ్ఞానస్నానం I mean మీరు నీటిలో కడగబడ్డప్పుడు దేవుడి గ్రేస్ వస్తూ ఉంది, దేవుడి కృప వస్తూ ఉంది. అది ఎంత కృప అంటే నీకు గుర్తులేని పాపాలను కూడా ఒప్పుకునే కృప. కన్ఫెషన్ తీయడానికి మనం వెళ్ళామనుకోండి, ఒక్కొక్కసారి మనము చాలా ఆనందభరితలం అయిపోతాం. కన్ఫెషన్ తీసిన తర్వాత, పాప సంకీర్తన హృదయపూర్వకంగా తీసినప్పుడు మనం చాలా ఆనందభరితులం అవుతాం. చాలా మటుకు ఎక్స్పీరియన్స్ చేయొచ్చు మనలో కొంతమంది, ఎస్ చేస్తుంటారు, చెప్తున్నాడు దేవుడు.
కాబట్టి అదేవిధంగా ఒక్కొక్కసారి మన వెనక పాపాలు ఉన్నప్పటికీ దేవుడి కృప చొప్పున క్షమింపబడ్డాయి. కాబట్టి దేవుడు జ్ఞాన స్నానం అనేది ఒక సాక్రమెంట్గా, ఒక కృపగా, ఒక గ్రేస్గా మనకిచ్చాడు. నువ్వు నేను రక్షింపబడాలి కాబట్టి యాజకుల ముందు ఒప్పుకున్నప్పుడు దేవుడు మనల్ని క్షమిస్తూ ఉన్నాడు. ఎక్కడా లేదు కదండి, డైరెక్ట్గా ఎక్కడుంది వాక్యం అని అంటే యోహాను సువార్త 20వ అధ్యాయం 23వ వచనం ఒకసారి చూడండి. 22వ వచనం నుంచి చదువుతాను. అట్లు పలికి, ఎవరు? పునరుత్థానుడైన యేసు ప్రభువారు పలుకుతూ ఉన్నారు. ఆయన వారి మీద శ్వాస ఊది, ఎవరి మీద? ఇదిగో శిష్యుల పైన శ్వాస ఊది పవిత్రాత్మను పొందుడు. ఎవరి పాపములైనను మీరు క్షమించిన ఎడల అవి క్షమింపబడును, ఎవరి పాపములైనను మీరు క్షమించని ఎడల క్షమింపబడవు. వాక్యం క్లియర్గా సెలవిస్తుంది. దేవుడు అధికారాన్ని ఇస్తున్నాడు. ఎవరికి? యాజకులకి. వాళ్ళు క్షమిస్తే క్షమింపబడతాయి, క్షమింపకపోతే క్షమింపబడవు. అందుకే నువ్వు ఎంత పెద్ద ప్రీస్ట్ దగ్గరికి వెళ్ళినా, చిన్న అప్పుడే కొత్తగా స్టార్ట్ అయిన గురువు దగ్గరికి వెళ్ళినా కూడా నీ పాపాలు క్షమింపబడ్డాయమ్మా, ఏడవకు, ఈ వాక్యాన్ని ఎత్తి పట్టుకొని ప్రార్థించు, లేదంటే పరలోక ప్రార్థన ఒకటి చెప్పుకో, 3 మంగళవార్త జపాలు చెప్పుకో అని అంటారు. ఎందుకండి? ఎవరైనా మీతో అన్నారా నీ పాపాలు క్షమింపబడలేదు వెళ్ళిపోను అని అన్నారా? అనరు. ఎందుకు? వాళ్ళ మధ్యవర్తిత్వ ప్రార్థన ద్వారా, ఒకవేళ వాళ్ళు ప్రేయర్ చేసినా చేయకపోయినా గ్రేస్ కన్ఫెషన్ ద్వారా, పాప సంకీర్తన ద్వారా, హోలీ సాక్రమెంట్ ద్వారా దేవుడి కృప అనేది నీ నా పాపాలను క్షమిస్తుంది. క్షమించినప్పుడు మనం విశ్వసించట్లేము, అంతే ప్రాబ్లం. దేవుడికి మనతో ఉన్న ప్రాబ్లం ఏంటి తెలుసా? ఇప్పుడు నేను అన్నాను, నిర్మలక్క నా కోసం ప్రార్థన చేయక్క, మరి నేను ఇక్కడికి వెళ్తున్నాను అని అంటే అక్క ప్రేయర్ చేసింది, దేవుడు అక్క ప్రార్థన వింటాడు, నా ప్రార్థన వింటాడు, మీ అందరి ప్రార్థన వింటాడు అని నమ్మకంతో నేను అడుగు పెడతాను గడప బయట, అంతే అంతే. విశ్వాసంతో నువ్వు బయట పెట్టావా అడుగు, అంతే, దేవదూతలు నీ వెనక వస్తూనే ఉంటారు. విశ్వాసం లేకపోతే నువ్వు ఏం చేయలేవు. ప్రపంచ నలుమూలకు నువ్వు ఒకవేళ వెళ్ళినా, ఆస్తిపాస్తులతో నువ్వు తిరిగినా కూడా నువ్వేం చేయలేవు. ఎంత నాలెడ్జ్ ఉన్నా వ్యర్థమే విశ్వాసము దేవుళ్ళు లేకపోతే. అందుకే మనం కన్ఫెషన్కి ముందు మనకి ఏముండాలంటే విశ్వాసం ఉండాలి. ఎందుకు? దేవుడు నా పాపాలు క్షమిస్తాడు అనే విశ్వాసాన్ని నాకు ఈ అయ్యా, నాకు ఈ అయ్యా, నాకు ఈ అయ్యా అని అడిగినప్పుడు మనం ఆటోమేటిక్గా ఆశీర్వాదాన్ని పొందుకుంటామండి కన్ఫెషన్ తర్వాత. కానీ ఆ ప్రతిఫలాన్ని మనం చూడలేకపోతున్నామంటే కారణం ఏంటంటే అసలు నువ్వు ఒప్పుకున్న పాపాలు ఒప్పుకున్నావు, క్షమింపబడ్డాయి. అంతకంటే ముఖ్యంగా గురువులో నువ్వెవరిని చూస్తున్నావు అంటే దేవుని చూడట్లేదు, సాతాన్ని చూస్తున్నావు. అమ్మో మా గురువు, అమ్మో మా ప్యారిష్ ప్రిస్ట్, అమ్మో 30 ఇయర్స్ మా ప్యారిష్ ప్రిస్ట్కి, అమ్మో 50 ఏళ్ళు. ఎవరమ్మా నీకు చెప్పింది? గురువులో ఏది చూడమని చెప్పాడా దేవుడు నీకు? గురువులో తండ్రిని చూడమన్నాడు నిన్ను నన్ను. అది చెప్పేది దేవుడు. ఏజ్ చూడు, ఏజ్ చూడు, ఏజ్ చూడు, ఇంకా అయిపోతావు నువ్వు. నేను ఎప్పుడో ఒకసారి దేవుడి లోకానికి పోవడానికి కూడా అర్హులం కాకుండా చచ్చిపోతావు. అప్పుడు పరిస్థితి ఏంటి? అందుకే అండి ఎవరైనా మీ ముందుకొచ్చి గురువుల దగ్గర ఎందుకు మీరు కన్ఫెషన్ తీస్తున్నారా అంటే వాళ్ళకి కరెక్ట్గా చెప్పండి ఆన్సర్.
తెలియనప్పుడు తెలియకుండా సైలెంట్గా ఉండు, లేదంటే లేదు అని చెప్పండి. బైబిల్ చదివితే చదువు, ఒప్పుకో, లేకపోతే ఒప్పుకోకపోతే వెళ్ళిపో. అంతేగాని ఒకరి యొక్క విశ్వాసాన్ని నువ్వు పోగొట్టొద్దు. కన్నతల్లి కథోలిక శ్రీసభ మనకి ఇచ్చిన టీచింగ్స్ అండి. ఇచ్చింది ఎవరు అనుకున్నారు? పరిశుద్ధాత్మ చేత ప్రేరేపింపబడిన ప్రవక్తలు, పవిత్రమైన వాళ్ళు, గురువులు, మన ఎవరండి, పీఠాధిపతులు, పోపు గారులు. ఏంటండి మనం ఏంటి వాళ్ళ అథారిటీ అసలు మనకు అర్థమవుతుందా? వారి అధికారం మనకు అర్థమవుతుందా? నువ్వు నేను అనొచ్చు, ఏంటండి ఈ లోకంలో ఉండే అధికారం? నేను మాట్లాడేది ఈ లోకం అధికారం గురించి కాదు. పరలోకనాథుడైన నా తండ్రి వాళ్ళకిచ్చిన అధికారము. ఇదిగో పేతురు, నువ్వు దేన్ని విప్పుతావో అది విప్పబడుతుంది, దేన్ని బంధిస్తావో అది బంధింపబడుతుంది. ఈ లోకంలో నువ్వు ఏది చేస్తే అది అక్కడ చేయబడుతుంది. నువ్వు ఇక్కడ చేస్తున్నావు పాపక్షమాపణ, కానీ అది పరలోక రాజ్యంలో చేయబడుతుంది. కాబట్టి ఇప్పుడు మనం నమ్మాలి తప్పక. కాబట్టి ఈ టాక్ నాకు తెలిసి ఇంకో 2-3 క్లాసులు పడుతుందండి. మనం ఆల్మోస్ట్ ఒక 2 వాక్యాలు కూడా కదలలేదు ఇంకా. కాబట్టి ఇక్కడికి నేను ముగిస్తాను. ముగించి ప్రే చేసుకొని ముగిస్తాము. అసలు చాలా మెస్మరైజ్ థింగ్స్ ఉన్నాయండి. అదేంటంటే ఒకటే చెప్తాను నీకు. నేను ఒక క్వశ్చన్ నేను అడిగాను చాలా రోజుల ముందు, మీ అందరికీ గుర్తుందో లేదో. పరిశుద్ధాత్మ అంటే ఒక్కరా ఇద్దరా అని అడిగాను, గుర్తుందా? ఒకప్పుడు తండ్రి కుమార పరిశుద్ధాత్మ ఒక్కడే, ఆది కాండములో ఆదామును చేసింది దేవుడే, ఆ దేవుడు ఒక్కడే, అప్పటి నుంచి ఉన్నాడు యేసుప్రభుల వారు అనే విషయం కంక్లూజన్ చేస్తాను. ఆ వీడియో ఎక్కడి వరకు వెళ్ళిందంటే 2,39,000 మంది చూశారు ఆ వీడియో ఒక్కటే. మిగతా ఏ వీడియో కూడా అంత వెళ్ళలేదు. అంటే నేను మొన్నటి రోజున అనుకున్నాను, నేను తప్పు చెప్పాను, నేను నా ఆలోచన చూడండి, నేను తప్పు చెప్పాను, నన్ను క్షమించయ్యా. అమ్మో తండ్రి కుమార పరిశుద్ధాత్మ యావే దేవుడు యేసుప్రభుల వారు కాదేమో, అందరు ఇలా అంటున్నారు, నేను తప్పు చెప్పాను అని నన్ను నేను జడ్జి చేసుకున్నాను. చేసుకున్న 2 రోజులకే ప్రేయర్లో నా బాధలో దేవుడు చూశాడండి. మొన్న సృజనన్న వాక్యం చెప్పారు, విన్నారు కదా. యెషయా గ్రంథంలో ఉన్న వాక్యం గురించి చెప్పారు. 40వ అధ్యాయంలో 19, 13 వర్షం అనుకుంటాను. యావే ప్రభువు రానున్నాడు అని వచ్చాడు యేసు ప్రభుల వారికి ఉన్న నేమే అది, పేర్లు వేరు అంతేగాని అని ఆమె ఒక కంక్లూజన్ ఇచ్చారు. నేను ఎంత ఆనందపడ్డానంటే ఇంకా ఆ టైంలో నా ఆనందానికి అంతులే లేవు. వామ్మో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాను నా నుంచి, నేను కాదా అనుకున్నాను. దేవుని క్వశ్చన్ చేశానండి. ఒక క్షణము నా ప్రాణం ఆగిపోయింది. అంటే 2,39,000 మందికి వెళ్ళిందంటే అది సత్యమైన వాక్యే, అందుకే తీసుకెళ్ళాడేమో దేవుడు. అంటే మిగతావన్నీ కాదా చూసిన అంటే అలా అనట్లేదండి, అప్పుడున్న పరిశుద్ధాత్మ శక్తి ప్రభావం అనేది అలా ఉందని చెప్తున్నాను. కాబట్టి ఈ రోజు మనం తెలుసుకున్న టాపిక్ నేను ఇక్కడికి ఎండ్ చేస్తూ మిగతాది మనం కంటిన్యూ చేద్దాం, ఓకేనా?